హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోస్ చూడండి, నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం స్టార్ట్ చేసేసేయండి. ఇవాళ వీడియో వచ్చేసేసి మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. సో మోటివేషన్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ దాకా చూసేసేయండి. సో మార్నింగే 5కి లేసి ఫ్రెష్ అయిపోయి బయటంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్లోకి ఎంట్రీ అనమాట. సో కిచెన్లో లైట్ ఆన్ చేయగానే ఒక ఫ్రెష్ ఫీలింగ్, ఎందుకంటే నైట్ ఎంత లేట్ అయినా పర్లేదు డీప్ క్లీనింగ్ చేసే పడుకుంటాను కంపల్సరీ. ఎందుకంటే మార్నింగ్ 5కే లేస్తాను కాబట్టి చికాకు చికాకుగా ఉండకూడదు అనేసి కౌంటర్ కానీ ఇంకా గ్యాస్ స్టవ్ కానీ ఇంకా షింక్ కానీ ఏది కూడా నాకు డర్టీగా అనిపించకూడదు, నీట్గా ఉండాలన్నమాట. చాలా చాలా క్లీన్గా ఎంత బాగుంటుందో, ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కరమే ఉంటాం, పిల్లలు హస్బెండ్ ఎవరూ లేసి ఉండరు, పడుకొని ఉంటారు, మనం ఒక్కరమే ఉంటాం కాబట్టి చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ స్లిప్ వచ్చేసేసి ఈరోజు చేయాల్సిన టిఫిన్ కానీ లంచ్ కానీ ఇంట్లో ఏదైనా ఎక్స్ట్రా వర్క్ కానీ కూడా నేను నైటే మొత్తం కూడా ఇట్లా నోట్ చేసి ఇక్కడ అంటించి పెట్టేసి పడుకుంటాను అనమాట, నెక్స్ట్ డేకి ఏదైనా మర్చిపోకుండా ఉండడానికి. సో అట్లా ఆ పనులు ఏంటో అన్నది చూసేసాను అనమాట ఒకసారి అట్లా నామకి వాసుకు. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే నైటే డీప్ క్లీన్ చేశాను మొత్తం కూడా. పొద్దున్నే ఒకసారి ఇట్లా మొత్తం వైప్ తోటి తుడిచేస్తూ ఉంటాను అనమాట. ఒక్కసారి తుడిచేస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా, నైట్ ఏదో పురుగులు కానీ అట్లా వెళ్ళి ఉన్న ఫీలింగ్ కూడా ఉండదు మనకు. ఒకసారి తుడిచేస్తే చాలా నీట్గా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసేసి దోశ అండ్ ఇక్కడ వచ్చేసి బొంబాయి చట్నీ అనమాట. సో rayalaseema స్టైల్ బొంబాయి చట్నీ, ఎర్రకారం దోశ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా బొంబాయి చట్నీ చేయాలంటే ఆలు బాయిల్ చేయాలి కదా కంపల్సరీ. సో ఫస్ట్ అయితే ఆలు కట్ చేసేసి ఇక్కడ చిన్న బాండీలో అయితే పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి బాయిలింగ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. అందులో కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తే దాని పని అది అవుతూ ఉంటుంది. ఇటు సైడ్ నేను అయితే ఇక్కడ వాటర్ అయితే పెట్టుకున్నాను, జీరా వాటర్. సో కంపల్సరీ ఇది ఒకటి తాగడం బాగా అలవాటు అయిపోయింది అనమాట. అది పెట్టేశాను, రెండు కూడా కుక్ అవుతూ ఉంటాయి. ఈ లోపు నేనైతే దోశ బ్యాటర్ ఐడి కంపెనీది, ఇది ఇంకా ఆన్లైన్లోకి మళ్ళీ వచ్చిందనమాట. మొన్న రీసెంట్లీ లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చింది, మళ్ళీ ఇంకా ఆర్డర్ చేసామన్నమాట. సో ఇందులోకి కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలిపేసేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇంకా జీరా వాటర్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఫస్ట్ అయితే ఇది తాగేస్తే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. కొంచెం మార్నింగే కొంచెం ఆకలి ఆకలిగా ఉంటుంది, ఇది తాగేస్తే మాత్రం కొంచెం రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. సో నేను ఆ వాటర్ తాగేలోపు ఇక్కడ ఆలు కూడా బాయిల్డ్ అయిపోయాయి అనమాట. సో అవంతా కూడా తీసేసి చల్లారి అంటే కూల్ వాటర్ వేసేస్తే మనకి చల్లగా అనిపిస్తుంది కదా, వేడి తగలకుండా చేతికి. సో మొత్తం కూడా ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని మొత్తం పీల్ చేసేసుకొని ఇక్కడ ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో చల్ల వాటర్ వేస్తేనే మనకి వేడి లేకుండా ఉంటుందన్నమాట. సో పీల్ చేసేసి మొత్తం కూడా ఇక్కడ ప్లేట్లో మ్యాష్ చేసేస్తున్నాను. సో మ్యాష్ చేసేసి దీని అయితే పక్కన పెట్టేసేసి ఇందులోకి వేయాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఈరోజు అయితే ఇందులోకి ఆనియన్స్, అలాగే క్యారెట్స్, టమాటో, అలాగే పచ్చిమిర్చి ఇవి మాత్రం వేస్తున్నాను. ఇంకా బీన్స్, బఠానీ ఇవంతా కూడా ఉంటే కూడా వేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అవన్నీ వేస్తే కూడా. సో నేను ప్రస్తుతానికి ఇవి ఉన్న ఇంట్లో ఇవి మాత్రమైతే కట్ చేసి వేసేస్తున్నాను. ఇంకా ఇది ఎలా చేయాలి ఏంటంటే సింపుల్గా చెప్పేస్తాను. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, కొంచెం క్యారెట్, పచ్చిమిర్చి కూడా వేసేసి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి బాగా కలిపేసేయాలి. కలిపిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసేసి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టమాటోస్ యాడ్ చేయాలన్నమాట. సో ఫ్రై అయ్యేలోపు మనం ఇంకొకటి ఇక్కడ శనగపిండి కలుపుకోవాలన్నమాట. శనగపిండి కలిపేసేసి లోపు ఇక్కడ టమాటోస్ కూడా వేసేసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలూనంతా కూడా వేసేసి ఇట్లా బాగా మసాలా అంతా కూడా ఆలూకి పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. సో కింద అడుగు అంటుతూ ఉంటుంది, వాటర్ లైట్గా వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇంకా మనం కలిపిన శనగపిండి వేసేసేయాలి. కొంచెం పసుపు తక్కువ అయినట్టు అనిపించింది అనమాట, అందుకే కొంచెం పసుపు అలాగే తగినన్ని వాటర్ కూడా వేసేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కలిపేసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇది అయిపోయిందనమాట ఇంతటితో బొంబాయి చట్నీ. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట పొద్దున్నే. ఇంకా పాప అయితే లేచి రెడీ అవుతుంది, స్కూల్ ఉంది కదా ఈరోజు. ఇంకా ఎర్రకారం అనమాట, ఇది rayalaseema స్టైలు. సో ఎర్రకారం దోశలు అనమాట. సో ఇది నా కోసం కారం దోశలు నా కోసం వేస్తున్నాను, కారం లేకుండా అయితే పాప కోసం వేస్తున్నాను అనమాట సపరేట్గా పక్కన. ఈరోజు మార్నింగ్ ఎందుకో బాగా ఆకలేసింది అనమాట. సో ఎందుకో ఎర్రకారం చూసో మరి బొంబాయి చట్నీ చూసో దేని చూసో మొత్తానికైతే ఆకలేసింది. ఈ కాంబినేషన్ అంటే చిన్నప్పుడు భలే ఇష్టంగా తినేవాళ్ళం అనమాట. అందుకే ఫాస్ట్గా తినేసాను మార్నింగ్. మార్నింగ్ ఎప్పుడు ఓట్స్ తింటాను, ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ తినేసాను అనమాట. సో నేను తినేసి పాప కోసం అయితే దోశలు వేసి ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ తన టెక్స్ట్ బుక్కి ఒకటి ఇంకా అట్టలు వేయాలంటే వేస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళ డాడీ చేస్తారు ఈ వర్క్ ఎప్పుడు, కానీ ఒక 3 టెక్స్ట్ బుక్స్ ఇవ్వలేదనమాట, లేట్గా ఇచ్చారు. అవి నేను 2 మొన్న వేసాను, ఈరోజు ఇంకొకటి ఇచ్చారనమాట కన్నడ. ఇప్పుడు అది కూడా వేసేసి తన బ్యాగ్ దగ్గర పెట్టేసి తన యూనిఫాము, షూస్, సాక్సులు అవి అంతా కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను. షూస్ బయట పాలిష్ చేసి పెట్టేశాను, సాక్సెస్, డ్రెస్సెస్ అంతా పెట్టేసి తనకి ఎలా బొట్టు, స్టిక్కర్, ఇంకా దువ్వెన, రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ కూడా రెడీగా ఇక్కడ పెట్టేసుకున్నాను. తను లేసి ఇంకా రెడీ అయిపోయి వచ్చిందనమాట. తనకైతే బ్రేక్ఫాస్ట్ దోశ తినిపించేస్తున్నాను. దోశ బొంబాయి చట్నీ. తను ఎక్కువ తినదనమాట. ఫస్ట్ ఒకటి తిని నో చెప్పింది, మళ్ళీ కొంచెం తర్వాత అట్లా అలా లైట్గా తినేసింది. ఎప్పుడు పల్లీ చట్నీతోనే అలవాటు, ఇట్లా బొంబాయి చట్నీతో ఏం అలవాటు లేదనమాట, తక్కువ. కానీ నాకు ఫేవరెట్ బొంబాయి చట్నీ ఎర్రకారం దోశ అంటే పిచ్చి అసలు. అర్ధరాత్రి లేపి తినమన్నా కూడా తినేస్తాను, అంత ఫేవరెట్ అనమాట. సో ఇంకా తన లంచ్ బాక్స్ కూడా నాకు అదే కావాలి అని చెప్పింది అనమాట. సో నేను అందుకనేసి అదే పెట్టేస్తాను అనమాట. ఫ్రెండ్స్ అందరూ ఇడ్లీ దోశ తీసుకొస్తారు, నువ్వు మాత్రం నాకు రైస్ పెడతావు అని చెప్తుంది. సో అందుకనేసి తనకు దోశ పెట్టించి తన లంచ్ బ్యాగ్ ప్యాక్ చేసేసాను. ఇంకా తనైతే స్కూల్కి ఇక్కడ రెడీ అయిపోయింది. కొంచెం చలేస్తుంది, స్వెటర్ వేసుకొని వెళ్తానంటే సరే అని చెప్పాను అనమాట. తనైతే స్వెటర్ వేసుకొని ఇట్లా వెళ్ళిందనమాట. ఏ నువ్వు రావా, వీడియో షూట్ చేసుకుంటూ అక్కడే ఉంటావా అని అయితే చెప్పింది. తననైతే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. ఇంకా నేను వచ్చిన తర్వాత జున్ను అయితే లేసి ఉన్నాడనమాట. వీడి కోసం కిందికి వెళ్తే ఏదో ఒకటి తీసుకురావాలి, పాపకి ఏదైనా స్నాక్స్ కొనిస్తే వీడికి కూడా కంపల్సరీ తీసుకురావాలన్నమాట. తనకి లాలీపాప్స్ కొనిచ్చాను ఈరోజు, వీడికి కూడా లాలీపాప్స్ తీసుకొచ్చాను అనమాట. అలా తినేసి కొంచెం బ్రష్ చేసేసుకుని ఇక్కడ పాలు తాగుతూ ఉన్నాడు. సో పాలు కంపల్సరీ అండి మార్నింగ్ టైమ్స్ వీడికి. ఈరోజు చాక్లెట్ అంటే లాలీపాప్ ఉందని ఫస్ట్ అది తీసుకున్నాడు. కానీ ఫస్ట్ లెగంగానే బెడ్ మీదే వీడు ఫస్ట్ పాలు తాగేస్తున్నాడు అనమాట. సో పాలు తాగిన ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా బ్రేక్ఫాస్ట్ వీడికి కూడా దోశ అండ్ బొంబాయి చట్నీ పెట్టించాను. ఎప్పుడు నేనే తినిపించాలి, ఈరోజు మాత్రం వాడే నేనే తింటానని వాడే తింటున్నాడు అనమాట. అది చట్నీతో అద్దుకొని మరీ తింటున్నాడు. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఇట్లా చూస్తే. వీడు మాత్రం బాగా తినేస్తున్నాడు, పాప అయితే అస్సలు తినదనమాట. కంపల్సరీ తినిపించాల్సిందే. తిను అంటే అస్సలు తినదు, నువ్వే తినిపించు అని అయితే అంటుందన్నమాట. కానీ ఇట్లా తినేస్తే బాగుంటుంది కదా వాళ్ళ చేత్తో వాళ్ళే. వీడైతే ఒక దోశ కంప్లీట్గా తినేసాడు, ఇంకోటి కూడా కావాలని చెప్పాడనమాట. సో తనకైతే వేసిచ్చాను. ఈలోపు మా హస్బెండ్ కూడా రెడీ అయ్యేసి వచ్చారనమాట. ఆయన అయితే మామూలు దోశ అస్సలు తినరు, కంపల్సరీ ఎగ్ దోశ ఉండాల్సిందే. ఎగ్ దోశ అయితే ఆయనకి వేసిచ్చి ప్లేట్లో ఇచ్చేసాను అనమాట. చాలా బాగుంటుంది ఎగ్ దోశ కూడా బాగుంటుంది, కారం వేసి ఎర్రకారము. సో దీని ఎర్రకారం మీకు రెసిపీ కావాలంటే నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను కడప ఎర్రకారం అనేసి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా ఆయనకు కూడా బొంబాయి చట్నీ ఇంకా ఎగ్ దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసేసి ఇంకా రాగి సంగటి చేద్దాము అనేసేసి రైస్ అయితే కడిగి పెడుతున్నాను అనమాట. ఈరోజు ఎందుకో బాగా చికెన్ తినాలనిపిస్తుంది. సంగటి with chicken curry super combination కదా. ఎంతమందికి మీలో ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తినాలి తినాలి అంటే ఎప్పుడు బిర్యానీలు లేదంటే కలర్ రైస్లు ఇదే అయిపోతుంది. కానీ ఇట్లా రాగి సంగటి చికెన్ కర్రీ తిని చాలా రోజులు అయిపోయిందనమాట. ఈరోజు ఎట్లా అయినా చేయాలి అనేసి ఈయనను ఎట్లాగో రిక్వెస్ట్ చేసి తెప్పించానమాట చికెన్. ఇంకా పిల్లలు కూడా కావాలి అంటే తీసుకొచ్చేసారనమాట ఆయన. ఇంకా ఇక్కడ ముద్దకైతే నానబెడుతున్నాను. ఫస్ట్ రైస్ సంగటి కోసం అయితే రైస్ నానబెడితేనే మనకి చాలా సాఫ్ట్గా అవుతుంది ముద్ద, చాలా బాగుంటుంది తినడానికి కూడా, చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి కొంచెం సాల్ట్ అట్లా వేసేసి లైట్గా అట్లా చేత్తో కలిపేసేసి మూత పెట్టేసి పెట్టేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇది సాఫ్ట్గా ఇంకా అవ్వడానికి. ఇంకా అవతల స్టవ్ మీద పెట్టాను, చిన్న స్టవ్ మీద ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. ఇంకా యువతల చికెన్ కర్రీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఒక సైడు రాగి సంగటి చేస్తూనే మరో సైడ్ అయితే చికెన్ కర్రీ చేశాను. అబ్బా చికెన్ కర్రీ చూస్తుంటే ఎంత స్పైసీగా టేస్టీగా ఉందో తెలుసా, ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా అసలు, లిటరలీ చాలా చాలా బాగుందనమాట. సో వీటి రెసిపీస్ లింక్ కావాలంటే నాకు కమెంట్స్ చేయండి, డెఫినెట్గా నేను ఆల్రెడీ షూట్ చేసి పెట్టున్నాను, మీరు కమెంట్స్ చేస్తే నేను పోస్ట్ చేస్తాను. Okay, super super tasty tasty chicken curry అండి. ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి కంపల్సరీ. ఆల్రెడీ నేను రెసిపీ మీరు కమెంట్స్ చేస్తే నేను పోస్ట్ చేస్తాను, డెఫినెట్గా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. రకరకాలుగా చేయొచ్చు చికెన్ కర్రీ, ఇట్లా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ.
ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇట్లా సంగటి చికెన్ కర్రీ చేసి పెట్టినామంటే కనుక అద్భుతంగా తినేస్తారు. అసలు నో అని చెప్పరనమాట. ఒక ముద్ద మొత్తం కూడా కంప్లీట్గా తినేస్తారు. ఇంకొక 1 అవర్ కిచెన్లో కష్టపడిన తర్వాత ఇట్లా ప్లేట్లోకి అయితే food వచ్చింది. చాలా టేస్టీ టేస్టీగా food, రాగి సంగటి విత్ చికెన్ కర్రీ. సో మా హస్బెండ్కి అయితే పెట్టించాను. ఆయన తినైతే వావ్ సూపర్గా ఉంది, కర్రీ ఎక్కడ చూసి చేసావని. లేదు నా ఓన్ రెసిపీ అంటే చాలా బాగుంది, వీడియో షూట్ చేసుకున్నావా అంటే ఇట్లాగే చెయ్యి గుర్తుపెట్టుకో అని చెప్పారనమాట. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సో ఇది ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.